No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు నేటి నుంచి నిలిచిపోబోతున్నాయి. పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ఆరోగ్యశ్రీ ట్రస్ట్ అధికారులు, ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రతినిధుల మధ్య జరిగిన చర్చలు సఫలం కాలేదు. ఇప్పటికే ప్రకటించినట్లుగా అసోసియేషన్లో సభ్యత్వం కలిగిన ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలను నేటి నుంచి నిలిపేస్తున్నట్టుగా తెలిపారు. నిన్న రాత్రి స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్తో ఆరోగ్యశ్రీ సీఈఓ చర్చించారు. గత ఏడాది ఆగస్టు నుంచి బకాయి పడిన పదిహేను వందల కోట్ల బిల్లులను వెంటనే చెల్లించాలంటూ అసోసియేషన్ డిమాండ్ చేసింది. ఆ పెండింగ్ బిల్లుల్ని చెల్లించకపోతే ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేస్తామని అసోసియేషన్ తెలిపింది. ఏపీ ప్రభుత్వం పెండింగ్ బిల్లుల చెల్లింపుల కోసం చర్యలు తీసుకుంటుందని సీఈఓ అసోసియేషన్కు చెప్పే ప్రయత్నం చేశారు. పెండింగ్ నిధులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు నిధులు తమ అకౌంట్లోకి రాలేదంటూ అసోసియేషన్ సభ్యులు చెబుతున్నారు. దీంతో నేటి నుంచి ఆరోగ్యశ్రీ ఉద్యోగుల ఆరోగ్య బీమా కింద కొత్త కేసులను తీసుకునేది లేదని తేల్చేశారు. ఏపీలో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ సేవలు నిలిపేయడంపై ట్రస్ట్ సీఈఓకి ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శికి లేఖను పంపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు. నరసింహారావు, ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు ఇవాళ నుంచి నిలిచిపోబోతున్నాయి. ఇప్పటి వరకు జరిగిన చర్చలు సఫలం కాలేదు. తాజా అప్డేట్స్ ఏంటి?
ఏపీ వ్యాప్తంగా నెట్వర్క్ హాస్పిటల్స్ లో ఆరోగ్యశ్రీ వైద్య సేవలు నిలిచిపోయాయి. ఏదైతే పెండింగ్లు ఉన్నటువంటి పదిహేను వందల కోట్ల రూపాయలు తక్షణమే విడుదల చేయాలంటూ డిమాండ్ చేస్తూ కూడా అసోసియేషన్ ప్రతినిధులు, ఏదైతే స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రతినిధులు స్ట్రైక్ లోకి వెళ్తున్నట్టుగా ప్రకటించడం జరిగింది. ఈ మేరకు కాసేపు కొద్దిసేపటి క్రితమే కూడా అన్ని హాస్పిటల్లో కూడా నోటీసులు జారీ చేయడం ప్రధానంగా చేయడం జరిగింది. ఏదైతే ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయాలంటూ కూడా ప్రకటించినటువంటి సందర్భం, ఏదైతే గత కొన్ని నెలలుగా కూడా ఏదైతే పెండింగ్లు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి నిధులు విడుదల చేయాలంటూ కూడా అటు ప్రభుత్వాన్ని లేఖల ద్వారా కోరుతున్నటువంటి పరిస్థితి, పలు దఫాలుగా నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పుడు కూడా వారితో చర్చలు జరపడం, కానీ ఆ తర్వాత చర్చలు విఫలం కావడం, అమౌంట్లో అకౌంట్లలో డబ్బులు వేస్తామని చెప్పినప్పుడు కూడా డబ్బులు విడుదల చేయకపోవడంతో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇవాళ నుంచి ఇవాళ నుంచి కూడా స్ట్రైక్ లోకి వెళ్తామంటూ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే నిన్న రాత్రి ఆరోగ్యశ్రీ సీఈఓతో చర్చలు జరపడం జరిగింది. ఈ నేపథ్యంలో జూమ్ మీటింగ్ లో చర్చలు జరిగిన సందర్భంలో ఏదైతే పెండింగ్లు ఉన్నటువంటి పదిహేను వందల కోట్ల రూపాయలు విడుదల చేయాలంటూ కూడా డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. ఏదైతే హాస్పిటల్ నిర్వహణ కావచ్చు, పరికరాల కొనుగోలు నిమిత్తం హాస్పిటల్ నిర్వహణ మొత్తం కూడా ఏదైతే ఆర్థిక పరమైనటువంటి అంశాలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ కూడా అటు ఆరోగ్యశ్రీ సీఈఓ దృష్టికి అసోసియేషన్ ప్రతినిధులు అయితే తీసుకెళ్లడం జరిగింది. అయితే ఉదయం కల్లా నిధులు విడుదల చేస్తామంటూ స్పష్టం చేయడం జరిగింది. ఈ మేరకు రెండు వందల మూడు కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేశారు. ఈ మేరకు విడుదల చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అకౌంట్లో నిధులు పడకపోవడంతో కూడా వారంతా తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఇదే విధంగా చర్చలు జరపడం జరిగింది. కానీ అకౌంట్లోకి నిధులు రాని పరిస్థితి. ప్రస్తుతం మరొకసారి చర్చలంటూ కూడా మోసగించే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా చెప్తున్నారు. ఏదైతే ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పటికీ కూడా ఏదైతే ఆరోగ్యశ్రీ నిధులు విడుదల చేయడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ కోడ్ అమల్లోకి రాదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గత కొన్నేళ్లుగా కూడా ఏదైతే ఆరోగ్యశ్రీ రన్ అవుతుంది, బకాయిలకు సంబంధించి కూడా మొత్తం విడుదల ప్రక్రియ కూడా జరుగుతుంది కాబట్టి ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పటికీ కూడా ఈ మేరకు రాదంటూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ అసోసియేషన్ ప్రతినిధులు కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నారు, ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి పూర్తి స్థాయిలో బకాయిలు విడుదల చేయాలంటూ కూడా చెప్తున్న కోరుతున్నటువంటి పరిస్థితి. అయితే ఆరోగ్యశ్రీ సీఈఓ కూడా ఒకటే స్పష్టం చేస్తున్నారు, మొదటి వారీగా విడతల వారీగా నిధులు విడుదల చేస్తాము, సహకరించాలంటూ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో గతంలో కూడా ఇదే విధంగా మోసం చేశారు, ప్రస్తుతం ఇదే విధంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ప్రస్తుతం రెండు వందల మూడు కోట్ల రూపాయలు విడుదల చేస్తామని చెప్తున్నారు. కానీ అవి పూర్తి స్థాయిలో అకౌంట్ లోకి రాలేదు కాబట్టి పూర్తి స్థాయిలో నిధులు విడుదల చేస్తేనే ఒక ప్రకటన చేస్తామంటూ కూడా చెప్తున్నారు. అయితే సాయంత్రం లోపు మరొకసారి ఆ అసోసియేషన్ ప్రతినిధులు సమావేశం నిర్వహించున్నారు. ఈ మేరకు తర్వాత ఒక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు.
Right, thank you Narasimharao.